లోపలికి వచ్చి ఆమెను చూచి, దయ
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము,
ఆమె దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడని చెప్పెను చెప్పెను.
ప్రభువు నీకు తోడయ్యున్నాడని చెప్పెను.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి
ఆమె ఆ మాటకు బహుగా భయపడి
ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుచు దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఈ శుభవచనమేమిటో ఆలోచించుకొనుచుండగా ఆ దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నేను ఒక మాట ముందుగా చెప్తా ఉన్నాను. మోత్కుపల్లి గ్రామస్తులారా, ఈరోజు ఈ గ్రామము దేవుని కృపతో నింపబడబోతుంది. దేవుని కృప పొందుకోబోతుంది. ఇలాంటి కార్యం ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా? మోత్కుపల్లిలో చేయి చూపండి, నోటితో చెప్పకపోయినా చేతానని చెప్పండి. చెయ్యి చేశారా? చేశారా అన్నప్పుడు ఓకే. ఇప్పుడు ఈ కార్యక్రమం మీకు మంచిగా అనిపిస్తుందా, చెడుగా అనిపిస్తుందా? మంచి కోసం అనిపిస్తుందా, చెడు కోసం అనిపిస్తుందా? అమ్మ, మంచి కోసమా చెడు కోసమా? జర నోరు తెరిస్తే బాగుంటుంది. బంగ వామో, మా అయ్య గంటది దాచి పెట్టుకుంటాం, ఇంటికి వెనక్కి ఇప్పుతాం నోరు అన్నట్టుంది. హల్లెలూయా. దేవుని వాక్యం అంటుంది, నీ నోరు బాగుగా తెరవము, దాన్ని బాగుగా నింపుతానంటాడు. ఆమేన్, హల్లెలూయా. మనము దేవుని విషయంలో ఎంతగా నోరు తెరిస్తే అంతగా దేవుడు నీ నోటిని దీవెనతో నింపబోతూ ఉన్నాడు. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను ఈ మోత్కుపల్లి గ్రామస్తులకి, ఈ మోత్కుపల్లి గ్రామము దేవుని వలన కృప పొంది ఉన్నది. అందుకే మరియా భయపడకు అని ఆ మరియతో చెప్పిన విధంగా ఈ రాత్రి ఏ సమస్యతో, ఏ పోరాటముతో నువ్వు భయపడుతున్నావో నాకు తెలియదు, కానీ ఈరోజు ఈ మోత్కుపల్లి గ్రామము దేవుని వలన కృప పొంది ఉన్నది. దేవుని వలన కృప పొందినదంటే మీకు అర్థం కాకపోవచ్చు. దేవుని వలన కృప అంటే, కృప అంటే అర్థం ఏంటంటే, నీ జీవితము అయిపోయింది, నీ బ్రతుకు అయిపోయింది, ఇక నీవు బాగుపడవు, నిన్నెవరు బాగు చెయ్యరు. పెంచండి సౌండ్ కొంచెం. నిన్నెవరు బాగు చేయరు, నీవు బాగుపడవు. ఈ రోగం నీకు బాగు కాదు, ఈ వ్యాధి నీకు బాగు కాదు. రేపో ఎల్లుండో ఆవెల్లుండో వారంకో నెలకో నువ్వు చనిపోవాల్సిందే. ఇంకా నువ్వు బాగుపడవని డాక్టర్లు నిర్ధారణ చేశారేమో, నీ బంధువులు నిర్ధారణ చేశారేమో.
నీ చుట్టుపక్కల వారిని తల్లిదండ్రులు నిర్ధారణ చేశారేమో, డిక్లేర్ చేశారేమో. కానీ ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు బ్రతకబోతున్నావు, నువ్వు జీవించబోతున్నావు. కారణం ఏం తెలుసా? కృప అంటే నువ్వు బ్రతకవు, బ్రతకవు అని జనాలు ప్రజలు అన్నారు. కానీ దేవుని కృప ఏమంటే తెలుసా? వాళ్ళు చనిపోతావన్నారు, కానీ వాళ్ళ మాట నేను అన్నాను, కానీ నువ్వు బ్రతుకుతావు అంటున్నాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొడదామా? నువ్వు చనిపోవు. కృప అంటే అందరూ చనిపోతావని డిక్లేర్ చేశారు, కానీ నువ్వు చనిపోయే నీవు ఎలా బ్రతికావంటే దేవుని కృప వలన. దేవుని కృప నిన్ను బ్రతికించింది. చనిపోతావని అన్న నీవు, చచ్చిపోతావని అన్న నీకు బ్రతికి బట్ట కట్టిన చూడు, దానిని ఆ మాటకు అర్థం ఏంటంటే కృప. ఎవరిని వలన కృప నువ్వు పొందుకోబోతున్నావంటే దేవుని వలన కృప పొందుకోబోతున్నావు. ఎవరి వలన నువ్వు బ్రతుకుతో బ్రతకబోతున్నావంటే దేవుని వలన బ్రతకబోతున్నావు. ఎవరి వలన నీవు బాగుపడబోతున్నావంటే దేవుని వలన బాగుపడబోతున్నావు. ఎవరి వలన నీవు పైకి ఎదగబోతున్నావంటే దేవుని వలన నీవు పైకి ఎదగబోతున్నావు. ఆశ లేదేమో నువ్వు, ఎందుకో ఈ మాటలు చెప్తున్నారు, దేవుడి మాట మాట్లాడతారు. ఎవరో ఇక్కడ చనిపోదామని డిసైడ్ అయ్యి వచ్చినట్టున్నారు ఎవరో. మీరు ఒకవేళ ముందుకు రాకు సిగ్గుపడితే తర్వాత వచ్చి కలవచ్చు. ఇక్కడ ఒక వ్యక్తి చనిపోదామని డిసైడ్ అయ్యారు. చనిపోదామని డిసైడ్ అయ్యి ఎందుకో ఈ మాటలు కొత్తగా వింటున్నావు ఈరోజు. విందామని ఆశతోనే వచ్చినావు, చనిపోవాలనే ఆశ నీకు నీ తీర్మానం చేసుకున్నావు. కానీ ఈ మాటలు వింటుంటే నా కోసమనేమని నీ నీ హృదయము బద్దలైపోతుంది, నీ హృదయము బద్దలైపోతుంది, బాధపడుతున్నావు, నీ అంతరంగంలో ఏడుస్తున్నావు. ఈ రాత్రికాల సమయంలో దేవునితో మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? దేవుని వలన నీవు కృప పొంది ఉన్నావు. హల్లెలూయా. నీ బంధువులు చెప్పారు నువ్వు బాగుపడవని, డాక్టర్లు చెప్పారు నువ్వు బాగుపడవని, నా యేసయ్య చెప్తుండే రాత్రి నువ్వు బాగుపడతావని, నా యేసయ్య చెప్తున్నారు నువ్వు బాగుపడతావని. ఇదే మోత్కుపల్లి గ్రామం నుంచి ఒక బిడ్డను ఆటోలో వేసుకొని వచ్చారు. అరగడ్డలు చనిపోతుందని, ఇంకా చచ్చిపోతుంది అని, నా బతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయిందని ఇదే గ్రామస్తులు ఒక బిడ్డ వచ్చారు, ఒక ముసలైనగుని వచ్చారు. ఈరోజు వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు కానీ, కృతజ్ఞత ఉందో లేదో నాకు తెలియదు కానీ, చనిపోతారనే స్థితిలో లాస్ట్ స్టేజ్లో వేసుకొచ్చారు. రాత్రికి పెట్టుకున్న ఉదయకల్లా వాళ్ళ ఇంటికి పంపించిన సజీవంగా, రాత్రికి మందిరంలో పెట్టుకొని ఉదయం వరకు ఇంటికి పంపించిన సజీవంగా వెళ్ళు. నీ దేవుడు మరణం నుంచి విడిపించబోతున్నాడు. నీ దేవుడు శాపం నుంచి విడిపించబోతున్నాడు. దైవజనమా, నువ్వే విషయంలో భయపడుతున్నావు నాకు తెలియదు, కానీ ఈరోజు నువ్వు దేవుని వలన కృప పొందుకోబోతున్నా. నువ్వు నాకు ఎందుకో చాలా వేదనగా ఉంది ఈ మాటలు చెప్తా ఉంటే, నా గుండె లోతులు చాలా వేదనగా ఉంది. ఎవరితో చెప్పుకోవాలా నా స్థితి, నా పరిస్థితి ఎవరితో పంచుకోవాలా, నా యవన జీవితం నేను ఎవరితో పంచుకోవాలా? ఒకవేళ పంచుకుంటే యవనస్తుడు కదా, యవనస్తురాలు కదా, ఏమి కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అని అంటారేమని భయపడుతున్నావా? నా భయపడకు. ఈ రాత్రి దేవుని వలన కృప పొందుకోబోతున్నా. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు రాత్రి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. ఆయన మాట్లాడే దేవుడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము మొదటి వచనంలో ఏముందంటే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడయ్యుండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలోకి వచ్చింది. ఆ వాక్యమే యేసయ్యా, ఆ వాక్యమే యేసయ్యా, ఆ వాక్యమే ఈరోజు మాటలతో మీతో నాలో నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. అదే యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారవ వచనంలో ఒక మాట ఉంటుంది, మీరు ఇంటికి వెళ్ళినాక చదువుకోవచ్చు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. చదువుతారా ఆ మాట?
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
ఎంతో ప్రేమించను కాగా ఆయన ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించిన.
పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
గట్టిగా స్తోత్రం చెప్దామా, చప్పట్లు కొడుతూ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట. మనం ఒక పద్యం పాడుకుంటుంటాం, లోకమంటే మట్టి కాదోయ్, లోకమంటే మనుషులోయ్. లోకమంటే మట్టి కాదోయ్, లోకమంటే మనుషులోయ్. దేవుడు అంటున్నాడు, ఈ లోకమును ఎంతగానో ప్రేమిస్తానంటున్నాడు.
కాగా తన అద్వితీయ
కుమారుని
కుమారుని కుమారునిగా అందు పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడంటే చాలు.
పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక
విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించు.
నిత్య ఆయన.
తల్లి, ఈరోజు నీ భర్త నిన్ను ప్రేమించట్లేదా? నీ భార్య నిన్ను ప్రేమించట్లేదా? నీ కొడుకులు నిన్ను ప్రేమించట్లేదా? నీ కూతురులు నిన్ను ప్రేమించట్లేదా? నీ స్నేహితులు నిన్ను ప్రేమించట్లేదా? నీ బంధువులు నిన్ను ప్రేమించట్లేదా? నీ తోబుట్టు వారు నిన్ను ప్రేమించట్లేదా? ఈరోజు ఛాలెంజింగ్గా చెప్తున్నాను, నన్ను ప్రేమించిన దేవుడే ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మమ్మల్ని ప్రేమించి ఈ స్థితిలో పెట్టిన ఆ దేవుడే ఈ రాత్రి మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడట. ఎందుకు భయపడుతున్నావు తల్లి? ఎందుకు బాధపడుతున్నావు అన్న? ఈరోజు అందరూ ఉన్న ఒంటరిగా బ్రతుకుతున్నావంట నువ్వు. అందరి మధ్యలో బాగానే నవ్వుతున్నావు, కానీ అంతరంగంలో వేదన ఉంది అంట. అందరి ముందు నవ్వుతూ మాట్లాడుతున్నావు, నటిస్తున్నావు, కానీ నీ హృదయంలో నిజమైన ప్రేమ నీకు కరువైపోయిందంట. స్వచ్ఛమైన ప్రేమ నీకు దొరకట్లేదంట. మనుషుల ప్రేమ కాదు, రాజుల ప్రేమ కాదు, అధికారుల ప్రేమ కాదు, నీ బంధువుల ప్రేమ కాదు. అందుకే ఇందాక పాట పాడాం కదా, నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ, నేను ఎరగక ముందే నన్ను ఎర నీ తల్లి గర్భంలో రూపించబడక మునుపే నిన్ను ప్రేమించున్నాడైనా, నిన్ను ప్రేమించున్నాడు. నీవు అందంగా లేకపోయినా, నీవు అవిటివాడవైనా, అవిటి దానవైనా, ఆస్తులు లేకపోయినా, అంతస్తులు లేకపోయినా, మేడలు లేకపోయినా, బంగళాలు లేకపోయినా, నా దేవుడు నిన్ను నిన్నుగా ప్రేమించే దేవుడు, నిన్ను ప్రకటిస్తున్న దేవుడు. నీ నుంచి ఏది ఆశించట్లేదు అన్న. అన్నా ఈరోజు, నానా ఈరోజు ఏది ఆశించట్లే. నీ నుంచి దేవుడు ఏది ఆశించట్లే. నీ నుంచి ఒకటే ఆశిస్తున్నాడు, నీ హృదయంలో చోటును ఆశిస్తూ ఉన్నాడు. నీ మనసులో చోటు ఆశిస్తూ ఉన్నాడు. నీ ఇంటిలో చోటు అడగట్లే, నీ భూమిలో చోటు అడగట్లే, నీ బంగారంలో చోటు అడగట్లే, నీ భవిష్యత్తులో నీవేది సంపాదిస్తున్నావు దాంట్లో అడగట్లే, కానీ నీ హృదయంలో చోటు అడుగుతున్నాడు. ఎందుకు తెలుసా? నీ హృదయము మోసకరమైందంట.
హల్లెలూయా. నీ హృదయము మోసకరమైందంట. నువ్వు ఏదో చేయాలని పరిగెత్తున్నప్పుడు ఏదో చేయకుండా ఆగిపోతావు. నిన్ను నీ హృదయం నిన్ను మోసం చేస్తూ ఉంది. నువ్వేదో చదవాలి, ఏదో సాధించాలి అనుకున్నావు, కానీ నీ ఆశలేమో అక్కడ ఉన్నాయి, నువ్వు చూస్తే ఇక్కడ ఉన్నవి. కారణం ఏం తెలుసా? నీ హృదయం నిన్ను మోసం చేసింది. నీ హృదయం నిన్ను మోసం చేసింది. అందుకే నీ హృదయాన్ని నాకిమ్ము, దాన్ని పదిలముగా భద్రపరుచుకొని నీ హృదయ వాంఛలు నేను తీరుస్తానంటున్నాడు. అర్థమైన గట్టిగా చప్పట్లు కొట్టండి. నీ హృదయము ఆయనకిస్తే నీవు ఏదైతే అనుకున్నావో, ఏదైతే ఆశించినావో, ఈ రాత్రి నీ హృదయంలో వాంఛలన్నీ ఆయన తీర్చబోతా ఉన్నాడు. నువ్వెప్పుడైతే నీ హృదయాన్ని ఆయనకిస్తావో, నీ మనసును ఆయనకిస్తావో, అప్పుడే నీ జీవితం మలుపు తిరగడం ప్రారంభించబడుతుంది. లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట ఉంటుంది, చదవండి. లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట ఉంటుంది.
దావీదు పట్టణమందు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువు అయిన క్రీస్తు.
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి మీ కానవాలు.
దానికి ఇదే మీ కానవాలు.
ఒక శిశువు
ఒక శిశువు, చూస్తున్నారా చూస్తున్నారా ఒక్క నిమిషం చూస్తున్నారా?
పొత్తి గు
ఒక శిశువు
పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట
పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట
మీరు చూచెదరని వారితో చెప్పెను.
మీరు చూచెదరని ఈరోజు మీతో చెప్తున్నాను. చూడండి చూడండి, ఆయన ఒక పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండున్నాడు. ఎందుకు తెలుసా? ఈ భూమి మీదకి ఎందుకు తెలుసా? చదవండి తల్లి.
వెంటనే పరలోక సైన్య సమూహము
పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా సర్వోన్నతమైన దేవునికి ఆ దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని
ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని దేవుని స్తోత్రము చేయుచు ఉండెను.
దేవునికి స్తోత్రము చేయించు. గట్టిగా చప్పట్లు కొట్టండి. మీకేం అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ ఈరోజు భూమి మీద తనకిష్టులైన వారికి ఏం కలగబోతుందంట?
చెప్పాలి. భూమి మీద యేసు ప్రభువుకు ఇష్టలైన వారికి ఏమి కలగబోతుందంటే సమాధానము కలగబోతుంది. అమ్మా నేను అడుగుతాను, డబ్బు సంపాదిస్తారు కదా, ధనము సంపాదిస్తారు కదా, పంటలు పండిస్తారు కదా, మీ భర్తలు కష్టం చేసుకొని తీసుకొస్తారు కదా, ఉదయం లేచి పరుగో పరుగో పొలానికి వెళ్ళి సాయంత్రం కల్లా కూలి పట్టుకొని వస్తున్నారు కదా, మరి మీకు సమాధానం ఉందా? సమాధానం ఉందా? మీకు మీ అందరికీ ప్రశ్న ఇస్తుంది రాత్రి, మీకు సమాధానం ఉందా? అర్థమైంది, ముగింపులోకి వచ్చాను. ఈరోజు ఆయన మోసుకొచ్చింది ఏదో నాకు తెలియదు, కానీ ఈరోజు నేను మోసుకొచ్చింది ఏం తెలుసా? భూమి మీద తనకిష్టలైన వారికి సమాధానం కలగబోతుంది. సమాధానం లేని స్థితిలో ఇక్కడికి వచ్చావేమో, సమాధానం లేని స్థితిలో ఈ మాటలు వింటున్నావేమో. నీ చదువుతున్నావు, నీ చదువులో సమాధానం లేదు. ఉద్యోగం చేస్తున్నావు, ఉద్యోగంలో సమాధానం లేదు. నీ సంసారాన్ని కొనసాగిస్తున్నావు, నీ సంసారంలో సమాధానం లేదు. నీ కుటుంబాన్ని కొనసాగిస్తున్నావు, నీ కుటుంబంలో సమాధానం లేదు. అయితే ఆయనకిష్టులైన వారికంట భూమి మీద సమాధానం. ఆయనకిష్టమైనది ఏంటంటే పాపమును విడిచిపెట్టుట. హల్లెలూయా. ఆయనకిష్టమైనది ఏదంటే పాపమును విడిచిపెట్టుట, పరిశుద్ధత కలిగి జీవించుట ఆయనకిష్టమైంది. నువ్వు ఏ పాపములో ఉన్నావో నాకు తెలియదు, ఏ పాపములో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీ పాపాన్ని నీ విడిచిపెట్టి యేసయ్యా నా హృదయంలోకి రావా అని ఒక్క మాట అంటే చాలు, ఆయన నీ హృదయంలోకి వచ్చి నిన్ను ఆయన బిడ్డగా చేసుకుని నీకు సమాధానం ఈ రాత్రి ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ రాత్రి నీ హృదయంలోకి దేవుని ఆహ్వానించి, అయ్యా నేను పాపాన్ని విడిచిపెడుతున్నా, నీకు ఇష్టం లేని చుట్టా బీడి విడిచిపెడుతున్నా, నీకు ఇష్టం లేని చిల్లంగి క్రియలను విడిచిపెడుతున్నా, నీకు ఇష్టం లేని అనవసరమైన మార్గముల నుంచి నేను విడిచిపెడుతూ ఉన్నా, నీకు ఇష్టం లేని మాటలు విడిచిపెడుతూ ఉన్నా, నీకు ఇష్టం లేని పనులను విడిచిపెడుతూ ఉన్నా, నాకు సమాధానం కావాలయ్యా అని ఒక్క మాట కళ్ళు మూసుకొని అడిగితే, నువ్వు కళ్ళు మూసుకొని ఉన్న జాగలే ఒక్క మాట కళ్ళు మూసుకొని నీవు అడిగితే ఖచ్చితంగా ఈ రాత్రి నీకు సమాధానం రాబోతుంది. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. దయచేసి యవనస్తులారా, యవనస్తులారా, యవనులారా, మీకు సమాధానం లేకుండా ఉన్నారేమో మీ చదువుల్లో, ఉద్యోగాల్లో, మీ కుటుంబంలో, మీ తల్లిదండ్రుల మధ్యలో, సమాధానం లేకుండా మీరు ఇక్కడికి వచ్చి ఉన్నారేమో, ఈ మాటలు వింటున్నారేమో. నీ ఉన్న స్థలంలోనే ఒక్కసారి కళ్ళు మూసుకుని, యేసు ప్రభువా మాకు సమాధానం కావాలి. కళ్ళు మూసుకుందాం, అడగండి.